ఈరోజు పెద్దపల్లి ఇది ప్రధానంగా సింగరేణి కార్మికులు ఎక్కువగా ఉండేటువంటి రామగుండం, గోదావరిఖని ఆ ప్రాంతాలకు సంబంధించిన కార్మిక వర్గం అధికంగా ఉన్నటువంటి జిల్లాలో సిపిఐగా జిల్లా మహాసభల్ని జరుపుకుంటా ఉన్నాం. మీ అందరికీ తెలుసు, భారతదేశంలో కమ్యూనిస్ట్ పార్టీ ఉద్భవించిన తర్వాత అనేక మార్పులు వచ్చాయి. అందులో భాగంగా కార్మిక చట్టాలు కమ్యూనిస్ట్ పార్టీ పోరాటాల వలన వచ్చింది. భూమిపైన హక్కు కమ్యూనిస్ట్ పార్టీ పోరాటాల వలన వచ్చింది. అలాగే విద్యార్థి, మహిళలు, యువజనులు, సర్వ భారతదేశంలో వచ్చినటువంటి అన్ని రకాల చట్టాలు, సర్వ విధానాలు, ప్రజా అనుకూల విధానాలు కూడా కమ్యూనిస్ట్ పార్టీ పోరాటాలు, త్యాగాల వలన రావటం జరిగింది. తెలంగాణ కూడా ఆనాడు నిజాం నవాబు పాలనలో నుంచి హైదరాబాద్ను విముక్తి చేయటంలో కూడా కమ్యూనిస్టులు వీరోచిత పోరాటం చేశారు. ఆ నేపథ్యంలోనే పార్టీ వందేళ్లకి మనం చేరువవుతా ఉన్నాం. రేపు డిసెంబర్ ఇరవై ఆరు నాటికి భారతదేశంలో వందేళ్ల చరిత్ర కలిగిన పార్టీ మరొకటి లేదు. అధికారం లేకపోయినా సరే కమ్యూనిస్ట్ పార్టీ మనుగడ సాగిస్తుందంటే కేవలం అది ఈ సిద్ధాంతం ప్రజల కోసం పుట్టిన సిద్ధాంతం కాబట్టి అధికారం అనేది అది కనుచూపు మేరలో లేనట్టు కనిపిస్తున్నా పక్కనున్న దేశాల్లో శ్రీలంక, నేపాల్, అలాగే ఇంకా అనేక మన ఉత్తర అమెరికా, ఇటువంటి కన్నా అనేక దేశాల్లో, క్యూబా, వియత్నాం లాంటి దేశాల్లో కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళ మూడో వంతు ప్రపంచం కమ్యూనిస్టు పాలనలో ఉన్నాయి. కాబట్టి ఇక్కడ మేము కోరేది ఏంటంటే ఈ దేశంలో ఉన్న కమ్యూనిస్టులు అందరూ ఒకటి కావాల్సిన పరిస్థితి వచ్చింది. అందరూ ఒకటి అవ్వకపోతే మోడీ లాంటి ఫాసిస్టు విధానాలకి రూపకల్పన చేస్తున్న అమిత్ షా, మోడీల ద్వయం కానీ ఆ సిద్ధాంతం కానీ కమ్యూనిస్టులను రూపుమాపాలని, తద్వారా ప్రశ్నించేవాడు లేకుండా చేయాలని ఆలోచన చేస్తున్నారు. ఈ తరుణంలో ప్రశ్నించే గొంతులు మరింత బలపడాలి, పేద వర్గాల తరపు పోరాడే గొంతులు మరింత బలపడాలంటే కమ్యూనిస్టులు అందరూ ఒకటి అవ్వాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేస్తూ ఈ ఆపరేషన్ కగారు పైన ఖచ్చితంగా సుప్రీంకోర్టు సుమోటోగా స్వీకరించి ఆ విచారణ చేపట్టకపోతే ఇంకా ఎంతమందిని చంపుతారో కూడా భయం లేకుండా, రాజ్యాంగం పట్ల నిబద్ధత లేకుండా ఇష్టారాజ్యంగా ఆటవిక రాజ్యం నడుపుతున్న తరుణంలో సుప్రీంకోర్టు ఒకటే మార్గదర్శి మనందరికీ, సుప్రీంకోర్టు ఒకటే దిక్సూచిలాగా భావిస్తూ ఉన్నాం. సుప్రీంకోర్టు ఇన్వాల్వ్ అవ్వాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇటీవల కాలంలో అన్ని చట్టాలని రూ తీసేస్తున్నారు. బ్రిటిష్ వాడి కాలంలో సంపాదించుకున్న చట్టాలను కూడా తీసేస్తున్నారు. ఇది కార్మిక ప్రాంతం కాబట్టి కార్మికులకి ఆనాడు వందేళ్ల క్రితం వచ్చిన చట్టాలు కూడా తీసి కేవలం నాలుగు కోళ్ల పేరుతో తీసి ఇవాళ హక్కులను తీసేస్తున్నారు. అది కేంద్రమే కాదు, రాష్ట్ర ప్రభుత్వం కూడా పోటాపోటీగా ఇద్దరు కలిసి కార్మికులకి వేతనాలు ఇవ్వకుండా అవుట్సోర్సింగ్, కాంట్రాక్ట్ కార్మికుల పేరు చెప్పి వాళ్ళ శ్రమను దోపిడీ చేస్తున్నారు. అవుట్సోర్సింగ్ మన అంగన్వాడీ, ఆశ, మధ్యాహ్నం అతి తక్కువ జీతాలు ఇస్తూ పంచాయతీ కార్మికులు వీళ్ళకి అతి తక్కువ జీతాలు ఇస్తూ వాళ్ళ శ్రమను దోపిడీ చేస్తున్నారు. ఇటీవల కాలంలో రాష్ట్ర ప్రభుత్వం పది గంటల పనిని ప్రవేశపెడుతున్నామని చెప్పి చెప్పడం అనేది ఇది కార్మిక వర్గానికి, ప్రజలకు, ప్రజా విశ్వాసానికి, అదేవిధంగా ప్రజా నియమాలకు పూర్తి విరుద్ధంగా మేము భావిస్తున్నాం. రేవంత్ రెడ్డి గారు పునరాలోచన చేసుకుని మన ఉన్న ఎనిమిది గంటల సమయం ఉన్నప్పటికీ చట్ట ప్రకారంగా ఇప్పటికే అధిక అదనంగా పని చేపిస్తున్నారు. పది గంటలుంటే ఇంకా ఎన్నో గంటలు చేయాల్సిన పరిస్థితి వస్తుంది. మీరు జీతాలు ఇవ్వరు, జీతాలు ఇవ్వకుండా పది గంటలు అనేది అన్యాయం. అది పునరాలోచన చేసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇక బీసీ హక్కులకు సంబంధించి ఇవాళ ఎన్ని రోజుల్లో ఎలక్షన్ జరగవచ్చు, ఇవాళ ఎన్ని రాష్ట్రంలో ఎన్ని పంచాయతీలు ఉన్నాయి, ఎన్ని ఎంపీటీసీలు ఉన్నాయి, జడ్పీటీసీలు ఉన్నాయి, ఒక లెక్క ముందు అధికారికంగా ఎంత ఫైనల్కి వచ్చింది విడుదల చేశారు. వెంటనే ఆర్డినెన్స్ పైన ఇప్పుడు గవర్నర్ కూడా ఏదో నిర్ణయం చేయక తప్పదు. ఈ ఆర్డినెన్స్ని బిల్లుగా మరలా, అంతకుముందు ఒక బిల్లు అయింది ఫార్టీ టూ పర్సెంట్ అనేది, ఇప్పుడు ఇంకా వివరంగా ఉండే విధంగా ఇప్పుడు ఎలక్షన్ల కొరకు ప్రత్యేకంగా ఆర్డినెన్స్ ఇష్యూ చేస్తున్నారు. ఆర్డినెన్స్ని గవర్నర్ ఆమోదించిన తర్వాత దాన్ని ఆపకుండా చేయాల్సిన బాధ్యత అందరిపైన ఉంది, ముఖ్యంగా బీజేపీ పైన ఉంది. బీజేపీ మాటలు చూస్తుంటే మీరు ఎట్లా అమలు చేస్తారో చూస్తామని ఛాలెంజ్లు విసురుతున్నారు. అంటే అమలు చేయొద్దని కావాలి, వైపు బీసీల తరపున మాట్లాడుతూనే మీరు ఎలా అమలు చేస్తారో మేము చూస్తామని అంటామంటే ఈ చట్టం అమలు చేయకుండా ఉండాలని కుట్ర బీజేపీ వాళ్ళలో తా దాగి ఉంది. వాళ్ళకి బీఆర్ఎస్ వాళ్ళు ఊతమిస్తున్నారు. అలా కాదు, అప్పుడు సభలో అందరం కలిసి ఎలా చట్టం చేశామో ఆ పద్ధతుల్లో దాన్ని అందరూ ఆమోదం అయ్యే విధంగా చేయాలి. తర్వాత రాజ్యాంగంలో తొమ్మిదో షెడ్యూల్లో రిజర్వేషన్ల అంశాన్ని చేరిస్తే అప్పుడు జనాభాలో ఉన్న వెనకబడిన వెనకబాటుతనానికి అనుగుణంగా తమిళనాడు తరహాలో రిజర్వేషన్లకు అవకాశం ఉంటుందని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇక కాళేశ్వరం, బనకచర్ల ఇటువంటి ఇరిగేషన్ ప్రాజెక్టుల పట్ల ఇవాళ బీఆర్ఎస్ ముసలి కన్నీరు కారుస్తున్నట్టుగా చేసిన తప్పులని తప్పు చేసి ఇవాళ ఏదో వాళ్ళు పరి పరివర్తన చెందినటువంటి పరివర్తన కూడా కాదు, వీళ్ళెవరు ఏం చేయనట్టుగా రోజు మాటల ద్వారా, మాటల యుద్ధం ద్వారా ప్రజల్లో సామా స్థానాన్ని సంపాదించాలని కోరుతా ఉంది. మేము డిమాండ్ చేసేది ఏంటంటే కాళేశ్వరం పైన ప్రభుత్వం తక్షణం ఒక నిర్ణయం చేయాలి. అదేవిధంగా దాన్ని వేసిన కమిటీలు త్వరితగతిన వాళ్ళ జడ్జిమెంట్స్ ఇవ్వాలి. అలాగే బనకచర్ల పైన మనం ఆంధ్రప్రదేశ్ ఈ మన నీటిని అక్రమంగా అంటే ఎటువంటి హక్కులు లేకుండానే వరద నీళ్ల పేరుతో తీసుకెళ్లే ప్రక్రియను ఆపాలి. ఇవాళ రేవంత్ రెడ్డి గారు చెప్తున్నాడు, నిన్న అంశం చర్చకే రాలేదు కాబట్టి నేను ప్రస్తావన చేయలేదని. చర్చకి రాకపో చర్చకు నిన్న రాకపోయినా సరే ప్రస్తావన చేసి ఉండాల్సింది రేవంత్ రెడ్డి గారు. ప్రస్తావన చేసి భవిష్యత్తులో బనకచర్ల లాంటి మేము అంగీకరించము అని ఇవాళ ఇద్దరు ముఖ్యమంత్రుల కలి కలయికతో కూడిన వేదిక పైన స్పష్టంగా చేయటానికి అవకాశం ఉన్న వేదిక అది చేసి ఉండాల్సింది. ఇప్పుడైనా సరే దానిపైన స్పష్టమైన వైఖరితో ఉండాలి. మనకు సంబంధించిన నీటి హక్కులు, జల నిపుణులు అన్ని వరద ఎంత నీళ్లు ఉంది, వరద నీళ్లు కూడా మనం అనుకున్నట్టుగా మూడు వేల టీఎంసీలు ఉండవు అంటున్నారు. ఎంత వరద నీళ్లు ఉన్నాయి ఏమిటి అనేది కూడా మళ్ళా అంచనా వేసి దాని ప్రకారం మనకి ఎంత వాటా రావాలో ఆ విధంగా రావాల్సిన అవసరం ఉంది. ఈ క్రమంలోనే మరొకసారి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మనకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఎన్ని సమస్యల్ని ప్రస్తావన చేసినా కేంద్రం ఒక్క పని కూడా చేయట్లేదు. అందువలన ఈ రెండు రాష్ట్ర రెండు కూడా దేశంలో భాగస్వామ్యంగా భావిస్తూ కేంద్రం ప్రజల పట్ల సానుకూలం స్పందించాలి. రాష్ట్రం కూడా వాళ్ళ బూచి చూపెట్టి ప్రజలకు వ్యతిరేకమైన పనులు చేయొద్దని మేము డిమాండ్ చేస్తాం.